ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, మీ పిల్లలు ఏం మాయలో ఉన్నారో మీరు చెప్పాలనుకున్నారు. నీ కుమారుడైనటువంటి జయశాలి గారిని పుట్టించి ఆ మాయను తెలుసుకొనుటకు మరి ఇలాంటి మంచి టైటిల్తో మీ ప్రియమైన పిల్లలు ఎటు వెళ్ళిపోతున్నారు అన్నది వారు తెలుసుకునేలాగున మీరు ఇచ్చినటువంటి అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని పిల్లరా, ఎంతలో కనబడి ఎంతలో మాయమయ్యే మనిషి మాయ. ఇందులో మీ అందరికీ తెలిసింది మాయ. మాయ తెలుసు మనకి, మాయ చేయడం. కానీ మనిషి శరీరంలో ఉన్నటువంటి ఆత్మ అది కూడా వెళ్ళిపోతుంది. అదేమైపోతుంది? ఏమంటారంటే మాయమైపోయిందండి. ఏమైపోయింది? మాయమైపోయింది అంటారు. ఇది తెలియని వాడు చెప్పే మాట. కానీ ఏమీ తెలియని వాడు చెప్పే ఒక మాట ఉంది. ఏమన్నా తెలుసా? చచ్చినవాడు ఇంకేమీ లేదండి, గాలిలో కలిసిపోయాడండి. వీడేదో పెద్ద చూసినట్టు. ఇదొక మాయ. చచ్చిపోయిన వాడు గాలిలో కలిసిపోతాడా? సాక్ష్యం ఏది? కథది అబద్ధం. ఒక అబద్ధం ప్రపంచమంతటికి వెళ్ళిపోయింది. అంటే మరణించిన వారు ఏమైపోతారో అన్న ఆ మాయను ఈ భూప్రపంచంలో చాలామంది ఛేదించలేక చచ్చిపోయారండి. మరణం తర్వాత ఏమవుతుంది ఈ విషయం చెప్పాలంటే నువ్వు నేను ఈ భూప్రపంచంలో ఎవ్వడు సరిపడు, ఎవ్వడు.
చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అన్నది చెప్పాలి అంటే ఇద్దరే ఇద్దరు చెప్పాలి. ఎవరో తెలుసా? ఒకటి, చచ్చిన వాడు వచ్చి చెప్పాలి. నిజమేనా? నిజమే. చచ్చినోడు చెబితే బాగుంటుంది. ఎందుకంటే చచ్చినోడికి చచ్చిన తర్వాత ఏమైందో తెలుస్తుంది. చచ్చినోడా అని అనకండి. చావు తర్వాత ఏం జరుగుతుందో మాయ. ఈ మాయ విప్పాలి అంటే చచ్చినవాడైనా చెప్పాలి, ఈ చావు పుట్టుకిచ్చిన దేవుడైనా చెప్పాలి. నువ్వెవడో చెప్పడానికి నీకు ఆ దమ్ము లేదు, నీకు అంత కెపాసిటీ లేదు. ఎందుకంటే చావు తర్వాత ఏం జరుగుతుందో అన్న విషయం గురించి సరైనటువంటి పూర్తి అవగాహన లేకుండా చెప్పేవాడు ఎదుటివాడిని ఒప్పించినట్టుగా చెప్పలేకపోతున్నారు. వాళ్ళకి ఇష్టమైంది చెబుతారు, నీకు ఇష్టమైతే నమ్ముతావు. కానీ మరణం తరువాత ఏం జరుగుతుంది, ఏమి సంభవించింది? మరణం అన్నావు, మరో మాట. ఈ మాయ తెలియని ఒక మాయగాడు ఏమన్నాడంటే జగమే మాయ అన్నాడు. సరే, ఏంటండి జగమే మాయ? తప్పుడు మాటది, బుర్ర లేనివాడు పలికే మాటది. జగమే మాయ. సూర్యుడు మాయ చేశాడా చెప్పండి ఎవరైనా? తెల్లవారు వస్తామని రావడం మానేశాడండి, సాయంత్రం వచ్చాడండి. ఏ గొప్ప మాయగాడండి. మీరంటారు అప్పుడప్పుడు, రా ఇడు గొప్ప మాయగాడు రా, ఇందాక వస్తా అన్నాడు రా, ఇడు ఎప్పుడు వచ్చారు నువ్వు? సూర్యుడు మాయ చేశాడా? మాయ చేయలేదు. Very good. చంద్రుడు మాయ చేయలేదు. గాలి ఏం మాయ చేసింది? మిమ్మల్ని బ్రతికించింది. అది ఒక్కసారి రెస్ట్ తీసుకుంటే మీరు ఇలా చచ్చిపోతారు. గాలి మాయ చేయలేదు, సూర్యుడు మాయ చేయలేదు, చంద్రుడు మాయ చేయలేదు. మరి ఆహారం, యాపిల్ పండు మాయం చేసిందా చెప్పండి? ఒక పువ్వు లేదే, నీరు లేదే. ప్రకృతిలో ఉన్నటువంటి దేనిని చూడండి, మాయ లేదు.
నీలోనే ఉంది మాయా. అదే జయశాలి గారి ఆలోచన. నువ్వే ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే మనిషి మాయ. వన్ షాట్ టూ బర్డ్స్ అంటారు చూసారా? జయశాలి గారు పెట్టిన టైటిల్స్ ఎలాగుంటాయంటే అటో ఇటో తేల్చుకోవడానికి చావాలి. ఇంతకితను మనిషి మాయ చెప్తున్నారా, ఆత్మ మాయ చెబుతున్నారా అంటే రెండు మాయే. ప్రకృతిలో ఏది మాయ చేసిందండి? ఏ మాయ చేయలేదే. నిన్ను ఎప్పుడు మాయ చేయలేదే. ఏ మాయ చేసిందా? ఆవు దగ్గరికి వెళ్తావు, ఏమిస్తుంది అది? పాలండి. బ్లడ్ ఇచ్చేస్తుంది ఏంటి? రక్తం ఇస్తుందా? లేదే. పనికిరాని గడ్డి పడేసి, పనికిరాని తౌడు పడేసి, పనికిరాని చిట్టు పడేసి, నీకు పనికిరాని గెంజి పడేసి, నీకు పనికిరాని కడుగు పడేసి, చెప్పు, పనికిరానివన్నీ పడేసినప్పుడు ఆ ఆవు ఏమనాలంటే వీడికి ఎప్పుడు పనికిరానిదోటి ఇచ్చేద్దాం అని అనుకోదు. ఏమనుకుంటుంది? మేము మాయ చేయం, ఎందుకంటే మా వంశం అది, మాయ వంశము కాదు మాది. ప్రతి పశువు చూడండి, మాయ లేదండి, దాని దగ్గర మాయ లేదు. ఒక పువ్వు చూడండి, మాయ లేదండి. అది ఏ రోజు నిన్ను మాయ చేయదు, నువ్వే దాన్ని నలిపి మాయ చేసేస్తావు. చాలామంది మరి రైతులు ఉంటారు, ఎకరాలు ఎరెకరాలు కొనేసుకుంటారు పొలాల్ని. అందులో ఏం చేస్తాడు? వరి జల్లుతాడు, వేరుశనగ గింజలు విత్తుతాడు, ఎన్నో కందిపప్పని, మినుములని, పెసలని ఇవన్నీ మట్టిలో వేసేస్తారండి. అంతేనా? ప్రతి రైతు ఈ విత్తనాలన్నీ మట్టిలో వేసేటప్పుడు ఆ భూమి ఏం చేయాలో తెలుసా? మాయ చేసేయాలి. అదంతా మట్టి అయిపోతే, ఒక విత్తనం మట్టి అయిపోతే, నువ్వు వేసినవన్నీ కూడా మట్టిలో మట్టి అయిపోతే అప్పుడు చెప్పు, మాయ చేసిందండి ఈ పొలం, పొలం మాయను. పొలం మాయలేదే. నువ్వు విత్తావు గింజ, అది 100 గింజలు ఇస్తుంది. అంతేనా? ఒక ధాన్యపు గింజ విత్తండి, 150 ధాన్యపు గింజలు వస్తాయి అందులోండి. ఎందుకు రావాలి? ఎవరు చెప్పారు దానికి? ఎవరు చేశారు దాన్ని? ఇది తెలుసుకోవద్దు నువ్వు.
ఇది తెలుసుకోవద్దా? ఈరోజు ఏదైతే తెలుసుకోవాలో అది తెలుసుకోకుండా యావత్ ప్రపంచం చేసిందండి. ఆ విత్తనాలు ఎవరిచ్చారు? సూర్యుడిని ఎవరు చేశారు? చంద్రుడిని ఎవరు చేశారు? నక్షత్రాలను ఎవరు చేశారు? పువ్వుల్ని ఎవరు చేశారు? కాయలు ఎవరు చేశారు? ఏంటి ఈ రహస్యం ఛేదించాలి. మన ఆంధ్ర యూనివర్సిటీలో చెప్తారా? చెప్పరు. వెళ్ళి అడగండి ఎవరు చేశారని చెప్పండి. ఒక్క పుస్తకంలో ఉండదు దేవుడు చేశాడని. ఏ దేవుడు చేశాడో చెప్పండి. చెప్పడు, తెలీదు. మరి ఏం తెలిసింది నీకు మాయ? ఏది తెలియని నీవు నోటుకొచ్చినట్టు వాగుతావా? జగమే మాయ. ఏం మాయ? ఏం మాయ చేసావే అని సినిమా తీశాడు ఒకడు. కానీ ఆడు కూడా పప్పులో కాలేశాడు. ఇప్పుడు నేను టైటిల్ చెప్తాను, కాసుకోండి. ఈరోజు ఈ భూప్రపంచంలో మనిషి మాయ చేస్తున్నాడు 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 అనుకుంటున్నారు. కానీ ఈ మనిషి మాయ చేసింది దేవునినేనండి. దేవునినే మాయ చేస్తున్నాడండి మనిషి. చెప్పమంటారా? అందరూ, ప్రతి భార్య ప్రతి భర్త మోసం చేసుకుంటూనే ఉన్నాడు దేవుణ్ణి. మీరే, మీరు కూడా, మీరే, మీరందరూ అండి. నేను చెప్తాను, ఉత్తునే చెప్పను, నేను సరదాగా కూడా చెప్పను, నిజమే చెబుతాను, జాగ్రత్తగానండి. ఈ ప్రకృతిని కలిగించినటువంటి ఒక సర్వేశ్వరుడు ఉన్నాడు, ఆయన దేవుడు. సృష్టిని చేసినటువంటి ఆయన మాత్రమే దేవుడు. ఆయనే చేశాడు తప్ప ఈ భూప్రపంచంలో ఏ మానవుడు ఈ ప్రకృతిలో దేనిని కూడా చేయలేదు. ఉన్నదానిని తీసుకొచ్చి చేశాడు తప్ప లేని దాన్ని ఈ భూప్రపంచంలో ఎవడు చేయలేదండి. సూర్యుని చేయగలవా చెప్పు? చంద్రుని చేయగలవా? నక్షత్రాలను చేయగలవా? నీరు చేయగలవా? ఏం చేయగలవు? తింటావు.
ఏం చేయలేవు నువ్వు, నువ్వేమీ చేయలేని నీవు వీటిని ఎవరు చేశారు నాయనా? ఎవరు చేశారు? దేవుడు చేశాడు. ఆ దేవుడు చేశాడు అని, అతనే దేవుడని యావత్ ప్రపంచం చెప్పవలసినది అదే దేవుణ్ణి మాయ చేశారండి ప్రపంచమంతా. ఏమన్నా తెలుసా? సతి అంటది ఎవరు? భార్య. పతియే ప్రత్యక్ష దైవం అట. పతి అంట ఎవరండి? ఎవరు? ప్రత్యక్ష దైవం. బా, ఇతనేమో దేవుడట. ఏది సూర్యుని చేయమను మీ ఆయన్ని? ఎవడు చెప్పాడు మాట? ఎవడో పెట్టాడు అది. ఎవడు చెప్పాడు మాట చెప్పు? ఎవడో వాడేసిన మాటలు ఈరోజు ఈ ప్రపంచం వాడుతున్నదండి. ఇంకో విషయం చెప్పమంటారా? చాలామంది భార్యాభర్తలు చక్కగా ఉన్నారనుకోండి, ఏమంటారు తెలుసా? చిలక గోరింకల్లాగా ఉన్నారట. ఎప్పుడూ చిలక గోరింక కలిసి ఉండవు. మాయది. ఎవడో చెప్పాడు మాయ. మాయండి. ఎక్కడ చెప్పండి? చిలక గోరి, చిలకలు చిలకలన్నీ ఉంటాయి, గోరింకలు గోరింకలన్నీ ఉంటాయి. వీళ్ళిద్దరికి కలిసి పెట్టేశారండి ఎవడో, చిలక గోరింకలట. చాలాసార్లు నేను విన్నాను, బైబిల్ తెలిసిన తర్వాత ఆలోచిస్తే తప్పు అని తెలిసిపోయింది. ఈవిడ అంటుంది పతియే ప్రత్యక్ష దైవం. ఆహా, వెరీ గుడ్. మరి ఈయన మా ఆవిడి దేవతండి. ఈవిడెవరటండి? దేవత. ఈడెవడు? దేవుడు. ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు మరి ఇప్పుడు ప్రపంచ జనాభా? 700 కోట్ల మంది దేవతలు దేవుళ్ళండి. ఇప్పుడు ఒరిజినల్ దేవుడు ఏమైపోవాలి చెప్పండి? చెప్పండి మీరే. ఒరిజినల్ దేవుడు ఏమైపోవాలి? ఏం మాయ చేశారా? ఇది టైటిల్. నిజమండి. ఏం మాయ చేసామంటే ఇడోదో పెద్ద మంచోళ్ళలాగా. చూసారా? చాలా కిలాడిగడండి. అది జయశాలి గారు ఇప్పితేనే బాగుంటుంది.
ఈరోజు ప్రపంచమంతా మాయ చేసేసిందండి. నువ్వు దేవుడివే, నువ్వు దేవతవే, ఎన్ని దేవుళ్ళు, ఎంతమంది దేవతలు. ఇప్పుడు నేను కన్ఫ్యూజ్ అయిపోయిన ఈ సంవత్సరంలో, ఈ తరంలో పుట్టి ఇంతకు ఒరిజినల్ ఎవరు కాదా? నిజం చెప్పండి. బైబిల్లో ఒక మాట ఉంది, క్రైస్తవులు తెలుసా అసలు ఆ సంగతి ఏమనుందో తెలుసా? దేవుడు చెప్తున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు, ఇది కూడా తెలుసు మీకు. మరి పతే ప్రత్యక్ష దైవం ఎందుకు వాగుతున్నావు అలాగా? ఎవడో మాయ చేశాడు ఈ మాటని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదన్నప్పుడు నీ భర్త ప్రత్యక్ష దైవమా? హవ్వ అన్నదేటి? హవ్వ ఎప్పుడైనా ఆదాముని మీరు ప్రత్యక్ష దైవం అండి అన్నదా? వాళ్ళిద్దరూ అనలేదండి. వాళ్ళ తర్వాత పుట్టినోలే పుట్టించారండి బాబు. వాళ్ళిద్దరూ అనలేదు. వాళ్ళిద్దరూ చెప్పినది ఒకటే, దేవుడు ఉన్నాడు, బైబిల్ దేవుడు ఉన్నాడు. నాన్న శరీరాన్ని ఇచ్చినటువంటి నాన్న, నువ్వు నాకు కొడుకువు కావు. ఎందుకంటే ఈరోజు భూప్రపంచంలో ఎవరికి ఎవరు పిల్లలు ఎవరో ఎవరికి తెలియని మాయలో ఉన్నారండి. ఎవరి పిల్లలు? మా కూతురండి, మా కొడుకండి, నా కూతురండి, నా కొడుకండి అంటారా మీరు? ఉత్తినే కొంచెం ఇది లేక. ఒరిజినల్ చెప్పాలా? దేవుడికి మీరు పిల్లలు. నేనెవరిని? దేవునికి కొడుకుని. నువ్వెవరు? దేవునికి కొడుకువి. నువ్వెవరు? దేవునికి కూతురు. నువ్వెవరు? దేవునికి కూతురు. నువ్వు కూతురు, నేను కొడుకు. ఆ దేవునికైనప్పుడు, భూమి మీద మానవులందరూ దేవునికి పిల్లలైనప్పుడు, అన్న, చెల్లి, తమ్ముడు అంతే. దేనికి మించింది ఇంకేం వరుస లేదు.
ఈరోజండి ఎవరు ఎవరో తెలియని పరిస్థితిలో ఉండిపోయారండి. మీకు ఇచ్చిన పిల్లలు మీ పిల్లలా? కాదే. ఆయన పిల్లల్ని మీకు ఇచ్చాడు అందాక తన కోసం పెంచమని. కానీ మనం ఏం చేసాం? నా కొడుకును మాత్రం ఐఏఎస్ చేయిస్తాను, ఐపీఎస్ చేయించేస్తాను, కలెక్టర్ మరి ఇంజనీర్ చేయించేస్తాను, పెద్ద పెద్ద చదువులు చదివించేసి చచ్చిన తర్వాత వీడిని నరకానికి పంపించేస్తాను. అంతేనా? ఈరోజు యావత్ ప్రపంచం దేవునిని కనిపించకుండా చేసి పడేసింది. అందుకే ఎవరు అసలు ఈ ప్రకృతిని కలిగించిన సృష్టికర్త అన్న విషయం ఎవరు సరిగా చెప్పరండి. ఆ దేవుడి గురించి ఎవరు మాట్లాడరు. ఆ దేవుని దగ్గరకు ఒక రోజు నువ్వు వెళ్ళవా? చచ్చి వెళ్ళవా? మరి ఆ దేవుడు నీ గురించి ఏమీ చేయలేదా? మాయ చేశాడా? నిన్ను దేవుడు మాయ చేశాడా? లేదే, అన్నీ ఇచ్చాడండి. దేవుడు ఈ ప్రకృతిని ఎన్ని దినాలు చేసావు నాయనా అని బైబిల్ని అడిగితే బైబిల్ అంటుంది 6 దినాలు చేశాను ఈ సృష్టిని అని దేవుడు చెప్పాడు. మీ అందరికీ తెలుసు బైబిల్. 6 దినాలు చేశాడట. ఎందుకు నాయన దేవుడు అయిన నీకు 6 దినాలు పట్టింది అంటే, ఆ దేవుడు చెప్పిన సమాధానం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు తెలుసా? చూడండి ఏమంటున్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం, ఆదికాండము మొదటి అధ్యాయము 11వ వచనం చూడండి. ఆదికాండము మొదటి అధ్యాయం 11వ వచనం. దేవుడు గడ్డిని విత్తనముల చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా. బా, ఈ మాట మీరు ఆలోచిస్తే కనీసం మీరు ఇక్కడ నెల రోజులు ఉండిపోవాలి, ఎందుకంటే అక్కడ అంత సబ్జెక్ట్ ఉంది. దేవుడు గడ్డిని విత్తనములిచ్చి చెట్లను తమ తమ జాతి ప్రకారము చేశాడు అని అన్నాడు. అంటే ఈ ప్రకృతిని కలిగించడానికి దేవుడికి 6 దినాలు ఎందుకు పట్టాలి? ఎందుకు పట్టాలో తెలుసా? చెప్పాలా? ఇప్పుడు చెప్తాను వినండి. దేవుడు ఏం చెప్పాడో అది ఇప్పుడు నేను చెప్తాను, మీరు అలా వినండి. వంకాయ కలుగుగాక, నీటి వంకాయ కలుగుగాక, తెల్ల వంకాయ కలుగుగాక, కోడి, మామూలు కోడి, టర్కీ కోడి, వాటి వాటి జాతి ప్రకారము. చేపలలో ఎన్ని రకాలున్నాయి? కొర్రమీను, మరి కోనేము, ఇంకేమున్నాయి? ఎన్నండి బాబు. పక్షులు, రామచిలక కలుగ్గాక, సీతకు మరి పావురం కలుగ్గాక, గువ్వ కలుగ్గాక, గోరింక కలుగ్గాక, చిలక గోరింక. అంటే దేవుడు ఏం చేయాలి చెప్పండి? చెప్పాలి. చింత చెట్టు కలుగ్గాక, వేప చెట్టు కలుగ్గాక, ఇంకిలాగ ప్రపంచంలో ఎన్ని చెట్లు ఉన్నాయో అన్ని చెట్ల పేర్లను దేవుడు పిలాలి. ఎంత టైం పడతా చెప్పు? ఎన్ని జీవరాశులు ఉన్నాయని చెప్పారు ఈరోజు ప్రపంచం? 84 లక్షల జీవరాశులు. అంటే 84 లక్షల సార్లు దేవుడు పలకాలి. ఎంత టైం అవ్వాలి చెప్పండి? చెప్పండి. ఏది నువ్వు 84 లక్షలను నువ్వేమంటావు? కోటి స్తోత్రాలు సింగిల్ మాటే. స్తోత్రం 1, స్తోత్రం 2, స్తోత్రం 3, స్తోత్రం 4, స్తోత్రం 5, స్తోత్రం 6, స్తోత్రం 7 అని అంటే కళ్ళు తిరిగి పడిపోతాడు వీడు. కోటి స్తోత్రాలు మాయ మాటది కాదు, మాయగాడు కాదు నువ్వు. ఆయన ఏమనుకుంటాడు? కోటి బలి చెప్పాడు. కోటి స్తోత్రాలా, కోటాను కోత్ర స్తుతులు. బా ఈజీగా ఉంది. ఏది కోటాను కోట్లను? టీవీ వచ్చి చచ్చిపోతావు కోటి అయ్యేసరికి. నువ్వు మాయ చేస్తున్నావు కానీ ఆయన చేయలేదండి. ఆయన ఎందుకు ఈ 6 రోజులు చేశాడు తెలుసా? మొదటి రోజు నుండి ఆయన చెయ్యాలి. చిన్న చిన్నవా? ఎంత ఆకాశం అండి, ఎంత పెద్ద సూర్యుడండి, ఎంత గాలండి, ఎన్ని మొక్కలు, ఎన్ని రంగులు, ఎన్ని పువ్వులు, ఆ పువ్వులకు వాసనలు. ఏం చేయాలి దేవుడు చెప్పండి? మల్లె పువ్వు, గులాబీ పువ్వు, సంపంగి పువ్వు, ఏంటి మాట్లాడుకోవడమేనా? దేవుడట 7వ దినమున విశ్రమించను అని బైబిల్లో రాశాడండి. ఆలోచించండి, ఎందుకు విశ్రమించాడు? నోరు పీకేసిందండి. పలికి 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 ఏ టైం అనుకున్నారు? మీలాగా భూదినం 24 గంటలు కాదట అది. మొదటి దినం అన్నాడు, అప్పుడు భూమి లేదు. రెండో దినం అన్నాడు, అప్పటికి భూమి లేదు. మూడో దినం అన్నాడు, భూమి లేదు. నాలుగో దినం, మూడో దినం భూమి వచ్చింది. మరి 2 దినాలు ఎలాగొచ్చాయి చెప్పండి? భూమి లేనప్పుడు మొదటి దినం ఏ దినం? విశ్వదినం. జయశాలి గారు చెప్పారు పోయిన సంవత్సరం. మొదటి దినం విశ్వదినం, రెండో దినం విశ్వదినం, మూడో దినం విశ్వదినం. భూమి పుట్టిన తర్వాత భూమి మీద నీవు భూదినాలు అనుభవిస్తున్నావు. కానీ ఈ భూమి కలిగించక మునుపు దేవుడు కలిగించినటువంటి ఆ దినాలు విశ్వదినాలు. అంటే ఎంత టైం తీసుకున్నాడో తెలుసండి? మీరు అనుభవిస్తున్నవన్నీ కూడా దేవుడు చాలా గంటలు గంటలు గంటలు, రోజులు రోజులు, సంవత్సరాలు, మీ కాలమాన ప్రకారం చెబుతున్నాను. భూకాలమాన ప్రకారం అయితే దేవుడు ఈ ప్రకృతిని కలిగించడానికి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు పట్టేసిందండి. ఆయన చేసినది విశ్వదినాలు, విశ్వకాలం ఎక్కువ. అలాంటి కాలములో నీకు కావలసిన వాటిని చేయడానికి ఆయన 6 దినాలు తీసుకొని, నాయన ఇంక నేను రెస్ట్ తీసుకుంటాను, విశ్రమించేస్తాను అనుకుని వెళ్ళిపోయాడండి ఆయన. కష్టం, దేవుని కష్టం, దేవుని పని. ఇంత మహావిశ్వాన్ని నీకు కలిగి ఇస్తే ఆ దేవుణ్ణి నువ్వు తెలుసుకోకుండా నువ్వు పెళ్లి చేసుకున్న నీ భర్తని దేవుడు అంటావా? నువ్వు మాయ చేయడం లేదు. ఆ దేవుడేమో నిన్ను ఈ లోకంలో పుట్టిస్తే, నీకు కావాలని ఒక అందమైన భార్యను నీకిస్తే ఆ భార్య దేవత. ఎవడు చెప్పాడండి దేవతని? దెయ్యం. గుణవతి అయిన భార్య దొరుకుట ఆరుదని దేవుడే చెప్పేశాడంటే అన్ని దెయ్యాలే. బైబిల్ అండి అది. దేవుని మాటను ఎవడు అడ్డగించలేడు. ప్రియమైన దేవుని పిల్లారా, అలాంటి దేవుడు ఈ ప్రకృతిని కలిగించాడండి. 6 దినాలు చేశాడండి. ఆయన పలికి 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 ఎన్నో మాటలు పలికితే వీటినన్నిటినీ దేవుడు ఆ మాటతోనే కలిగించినప్పుడు ఆ దేవుడు కలిగించాడండి అని చెప్పడం మానేసి, రాయడం మానేసి జగమే మాయని పాట రాసేస్తావా? బ్రతికే మాయ, ఇది తప్పే. బ్రతికేం మాయ? ఏం మాయ బ్రతుకు? <laughs> దేవుడు ఈ శరీరం ఇచ్చాడని నిన్న మీరు విన్నారు.
నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ వెళ్ళిపోతుంది చూసావు, అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? అది ఎవరు చెప్పాలి? దేవుడే చెప్పాలి. ఎందుకంటే చచ్చినోడు ఎప్పుడూ రాడు. చచ్చినవాడు రాలేనప్పుడు ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. ఆ దేవుడు చెప్పిన మాటేనండి జయశాలి పిడి సుందరరావు గారు పట్టుకొని ఆ మాయ చెప్తాను టైటిల్ పెట్టండి అని అన్నారు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆత్మ ఏంటి, ఎక్కడికి వెళుతుంది, ఏమైపోతుంది, ఏంటి దీని సంగతి? చావక ముందు నువ్వు ఈ మాయను ఛేదించాలి. చావక ముందు ఆ సృష్టికర్తను నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రకృతిని కలిగించినటువంటి ఆ దేవుడే ఈ మనిషికి మరణం ఇచ్చాడు. మనిషికి ఆ దేవుడే మరణం ఇచ్చాడు. మరణము వలనే ఈ మనిషి మాయమైపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు మీకు చెప్పాలి అనే ఈ మంచి టైటిల్ ఏర్పాటు చేశారు. వినండి, జయశాలి గారు ఏం చెప్తారో విందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, అందరూ మాయ చేస్తున్నారని అంటాం, కానీ మనిషి మనిషినే మాయ చేస్తాడని అనుకుంటుంది, కానీ మిమ్మల్ని కూడా మాయ చేసేస్తున్నారయ్యా. ఈ లోకం మనుషులని దేవుళ్ళుగా చేసేయటం వలన మీరెవరో ఈ మనుషులకు తెలియకుండా పోయింది. ఆదాముకైతే ఒకడే దేవుడు, హవ్వకి కూడా మీరే దేవుడు, వాళ్ళ పిల్లలకు మీరే దేవుళ్ళు. వాళ్ళ నుండి వచ్చిన వాళ్ళం మేమే, కానీ ఎందుకో మా దగ్గరకు వచ్చేసరికి అంత తారుమారైపోయింది. ఈ మనిషి ఈ మాయను తెలుసుకొని మీ దగ్గరకు రావాలి అని, అక్కడికి రావాలంటే ఏం చెయ్యాలని మనిషి మాయలో ఉండిపోయినటువంటి మనిషి మనస్సుని మనోనేత్రములను వెలిగింపజేయడానికి నీ దాసును మీరు పుట్టించుకున్నందుకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.